Hello Y T family, welcome to our channel. ఈ రోజు అయితే నేను మీషో నుంచి ఒక పార్సల్ అయితే ఆర్డర్ చేశాను. దాని రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటో మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఇదైతే మనకి బేబీ ఫీడింగ్ కాంబో. ఇదైతే నాకు త్రీ హండ్రెడ్కి అయితే వచ్చింది. సో చాలా బాగుందని చెప్పి దీని రివ్యూ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేయండి. త్రీ హండ్రెడ్కి మనకి ఫైవ్ ఐటమ్స్ అయితే వచ్చాయి.
చేయండి.
ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక ఒక్కొక్కటి అయితే నీకు మీకు రివ్యూ అయితే చూపిస్తాను ఒక్కొక్కటిగాను. ఇది ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే దీని మెయిన్ ఏంటనేది నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. నాకు దీనిలో ఈ బేబీ ఫీడింగ్ milk bottle అయితే నాకు బాగా నచ్చింది. దీని క్వాలిటీ అయితే నేను ఇలా వస్తే అసలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కటిగా నేను చూపిస్తానని చెప్పాను కదా, ఒకసారి అయితే చూడండి. bottle అయితే ఓపెన్ చేశాను. ఎలా ఉంటుందని నేను అనుకున్నాను, బట్ చాలా బాగుంది. సో ఇదైతే మొత్తం స్టీలే. నేను దీన్ని అనుకున్నాను మామూలుగా bottle అయితే ఇస్తారు, ఆ పీక్ అయితే మనకి ఇవ్వరు అనుకున్నాను. సో అది కూడా అటాచ్ చేసి అయితే ఇచ్చారు. ఇలాగైతే చాలా బాగుంది. అలాగే తాగిన తర్వాత బేబీస్ ఇలా అయితే క్యాప్ అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అయితే మనకి ఇదైతే బేబీస్కి ఏదైనా తింటున్నప్పుడు, milk తాగుతున్నప్పుడు, అలాగే ఫ్రూట్స్ ఏమైనా తింటున్నప్పుడు అయితే ఇదైతే మనకి మెల్లో అయితే ఫిక్స్ చేయడానికి అయితే ఇచ్చారు. ఇదైతే క్యూట్గా అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మనకి ఇదేమిటంటే ఇదైతే మనకి బేబీస్కి ఫ్రూట్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా తినడానికి. ఏంటంటే వాళ్ళు తిన్నప్పుడు అయితే అందులో ఉన్న గింజలు గట్రా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో నో ప్రాబ్లం, ఇదైతే దానికైతే బాగా యూస్ అవుతుంది. ఇదేంటంటే మనకి ఆ క్యాప్ తీయగానే మనకి అందులో ఏదైనా ఫ్రూట్ అయితే వేయాలి. ఆ ఫ్రూట్ వేస్తే మనకి ఓన్లీ జ్యూస్ అయితేనే వస్తుంది, మిగతా గింజలు అనేవి అందులో ఉండిపోతాయి. నెక్స్ట్ అయితే మనకి ఇదైతే ఆ milk bottle అయితే క్లీనింగ్ అయితే బ్రష్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇదైతే మనకి bottle ఫ్రంట్ అయితే క్లీన్ చేసుకుంటాకైతే ఇచ్చారు. చిన్న బ్రష్ లా ఉంది. సో చాలా బాగుంది. ఇదైతే దీని బాక్స్ అయితే కూడా చాలా బాగా ఇచ్చారు. చిన్న బాక్స్లో అయితే దీన్ని పెట్టి అయితే ఇచ్చారు. ఇది ఒక ఐటమ్ అయితే వచ్చింది. అలాగే దీంట్లో మనకి గ్రేప్స్, పిల్లలు పళ్ళు అయితే ఇచ్చింగ్ అయితే వస్తాయి కదా, ఇదైతే ఇస్తే మనకి ఆ నోట్లో పెట్టుకుని అయితే మనకి అయితే ఫీడింగ్ అయితే చేస్తారు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఆల్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి.